అందరికీ నమస్కారం బెట్టింగ్ యాప్స్ ఇది యువత జీవితానికి ఒక పెనుభూతంగా మారిపోయింది యువత ప్రాణాలతోటి చెలగాటం ఆడుకుంటున్నాయి ఈ బెట్టింగ్ యాప్స్ ఒక పక్క ప్రభుత్వాలు అన్నీ కూడా కఠినమైన చర్యలు తీసుకుంటున్నాయి బెట్టింగ్ యాప్స్ మాయలో పడకండి బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేసుకోకండి బెట్టింగ్స్ వేయకండి అసలు ఈ బెట్టింగ్ మాయా ప్రపంచంలోకి వెళ్ళకండి ప్రాణాలు తీసుకోకండి అని మనం ప్రతిరోజు ఏదో ఒక మూలన ఏదో ఒక పేపర్లో ఏదో ఒక న్యూస్ ఛానల్లో ప్రతిరోజు చూస్తున్నాం ఒక బీటెక్ విద్యార్థి బెట్టింగ్ యాప్లు మాయలో పడి బెట్టింగులు పెట్టి డబ్బులు కోల్పోయి తల్లిదండ్రులకి ముఖం చూపించుకోలేక ప్రాణాలు తీసుకున్న వ్యక్తి ప్రాణాలు తీసుకున్న ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఒక విద్యార్థి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నెలాంతరం కష్టపడి వచ్చిన జీతాన్ని తీసుకెళ్ళి ఆ బెట్టింగ్ యాప్లో వేసి అధికంగా డబ్బులు వస్తాయో అని చెప్పేసి మోసపోయి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉరేసుకొని చనిపోవడం ఒక రైతు తను పండించిన పంట కొంచమే డబ్బులు వచ్చినాయి కుటుంబానికి ఇంక ఎక్కువ డబ్బులు ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి ఈ బెట్టింగ్ ఆ ప్రమోషన్స్ చూసి ఆ మాయలో పడి ఆ ఉన్న పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా దాంట్లో వేసేసి ఆ డబ్బులు పోయేసరికి ఏ పురుగుల మందుతో అయితే పొలాన్ని పండించాడో అదే పురుగుల మందు దాగి చనిపోవడం ఇలా అనేకమైన సంఘటనలు అండి ప్రతిరోజు చూస్తున్నాం అనేక విధాలుగా ప్రభుత్వాలు ఈ బెట్టింగ్ యాప్స్ అన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఎవరు కూడా బెట్టింగ్ మాయలో పడకండి ఈ బెట్టింగ్ యాప్ల్లో పడి మీ మీ జీవితాలను నాశనం చేసుకోమాకండి మీకంటూ ఒక జీవితం ఉంది మీకంటూ తల్లిదండ్రులు ఒక ఆశలు పెట్టుకొని ఉంటారు మీ మీద వాటి మాయలో పడొద్దు అని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వాలు మాట్లాడినా పోలీస్ అధికారులు చెప్పిన విద్యావేత్తలు మాట్లాడినా సరే ఈరోజు సెలబ్రిటీ ముసుకుల్లో బయటకు వచ్చి రాజకీయ రంగుని ముఖానికి పులుముకొని మీరు ఈరోజు హిందీ బెట్టింగ్ యాప్లు నమ్మాల్సిన అవసరం లేదు తమిళ బెట్టింగ్ యాప్లు నమ్మాల్సిన అవసరం లేదు ఇంగ్లీష్ బెట్టింగ్ యాప్లు నమ్మాల్సిన అవసరం లేదు మనకట్టు తెలుగు బెట్టింగ్ యాప్లు ఉన్నాయి మనకి ఇందులో రూపాయి పెడితే పది రూపాయలు వస్తాయి మన దగ్గర ఎక్కువ డబ్బులు వస్తే మనం ఏం చేస్తాం ఈ బెట్టింగ్ యాప్ల్లో పెట్టండి కోటీశ్వరులు అవ్వండి అని కొంతమంది సెలబ్రిటీస్ మాట్లాడుతుంటారు అందులో మనందరికీ బాగా సుపరిచిత సుపరిచితరాలండి ఒక యాంకర్ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అధికార ప్రతినిధి శ్యామల గారు బెట్టింగ్ యాప్ని కంట్రోల్ చేయండి బెట్టింగ్ యాప్ని నిర్వీర్యం చేయండి అసలు బెట్టింగ్ యాప్లు వాడొద్దురా ప్రాణాలు తీసుకోవద్దురా పక్క ప్రభుత్వాలు నెత్తి నోరు బాధకుంటుంటాయి బిడ్డలను గోలిపోయి తల్లిదండ్రులు కన్నీరు పెడుతుంటే కడుపు సోకంతోటి బాధపడుతుంటే ఒక ఉండి బిడ్డలకి తండ్రి అయ్యి ఉండి సారీ బిడ్డలకి తల్లి అయ్యి ఉండి యాంకర్ శ్యామల అలియాస్ వైఎస్ఆర్సిపి పార్టీ అధికార ప్రతినిధి శ్యామల గారు బెట్టింగ్ యాప్ల గురించి ఎంత అద్భుతంగా ప్రమోషన్ చేస్తున్నారు ఒకసారి మీరు కూడా వినండి ప్రజలందరూ మీరు కూడా గమనించండి ఇటువంటి వాళ్ళ వల్ల మన బిడ్డల జీవితాలు ఏ విధంగా నాశనం అవుతున్నాయని విషయం ఒకసారి మీరు కూడా గమనించండి చూడండి ఒకసారి మీరు కూడా ఆన్లైన్ ఐడి లేక కెసిన ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళు కదా ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా మనకి బోల్ డబ్బులు వచ్చాయి అనుకోండి మన నెంబర్ ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు అవునా కాదా ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే తెలుగు రాష్ట్రాల్లో ఏకైక ఆన్లైన్ ఐడి ప్రొవైడర్ యాప్ ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు విత్డ్రా చేసుకోవచ్చు టూ మినిట్స్ లో డిపాజిట్ ట్వంటీ మినిట్స్ లో విత్డ్రా అవుతుంది మీకు ఏమైనా సమస్య వచ్చినా డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు ఏ నెంబర్ చేయాలి శ్యామ్లా గారు అంటారా చెప్తారా విన్నారా ఏ నెంబర్కి ఫోన్ చేయాలి ఏ నెంబర్కి వాట్సాప్ చేయాలి కూడా పాపం ఆవిడే చెప్పొద్దంట ఈరోజు హిందీ వాళ్ళ యాప్లు నమ్మాల్సిన అవసరం లేదు ఇంకొకటి యాప్లు నమ్మాల్సిన అవసరం లేదు మనకే ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ ఒక బెట్టింగ్ యాప్ వచ్చింది డబ్బులు పెట్టుకోండి రూపాయికి ఇంతలు సంపాదించుకోండి హ్యాపీగా డబ్బులు డిపాజిట్ చేయండి డబ్బులు విత్డ్రా చేసుకోండి అని ఒక టీషర్ట్ వేసుకొని ఆ టీ చూపిస్తూ ప్రమోషన్ చేస్తుంది ఆవిడ ఇదేనమ్మా శ్యామల గారు యువతకి మీరు ఇవ్వాల్సిన సందేశం జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చెప్తున్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతంతా గంజాయికి బానిసవ్వండి మద్యానికి బానిసవ్వండి డ్రగ్స్కి బానిసలు అవ్వండి వీటన్నిటితో పాటు బెట్టింగ్ యాప్లకు బానిసలై మీ జీవితాలను నాశనం చేసుకోండి మీ ప్రాణాలను మీరే తీసుకోండి మీ తల్లిదండ్రుల కడుపుకు కోత మిగల్చండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చెప్పాడా నీకు ఒక పార్టీ రా ఒక రా ఒక పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధివో నువ్వు విద్యార్థులకు ఏం సందేశం ఇవ్వాలో తెలీదా నీకు యువతకు ఏం సందేశం ఇవ్వాలో తెలీదా నీకు ఈ రోజు మీడియాలో ముందుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటావు కదా ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా ఇలా ఈ విధంగా దిక్కుమాల బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎంతమంది యువత జీవితాన్ని నాశనం చేద్దామని ఎంతమంది యువత ప్రాణాలతో ఆడుకుందామని ఎంతమంది యువత ప్రాణాలతో ఆడుకుందామని ఈరోజు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినందుకు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నావు నాకైతే తెలియదు కానీ నువ్వు చేసిన ఈ దిక్కుమాల ప్రమోషన్స్ వల్ల ఎంతమంది యువత దీనికి బారిసలై ఎంతమంది అప్పులు పాలి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో నీకు తెలుసా ఈరోజు మీద తీసుకోవాలా యాక్షన్ మరి నేమే తీసుకోవాలి కదా యాక్షన్ మన తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అనేది చాలా తప్పు ఒక సెలబ్రిటీ ముసుగులో ఒక రాజకీయ పార్టీ ముసుగులో నువ్వు ఏ విధంగా ఈ ప్రమోషన్స్ చేస్తున్నావు నీ బిడ్డలకు కూడా చెప్పావా అమ్మ శ్యామల నీ పిల్లలకు కూడా చెప్పావా మీ ఫోన్ తీసుకోండి ఆంధ్ర త్రీ త్రీ సిక్స్టీ ఫైవ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి వంద రూపాయలు దాంట్లో డిపాజిట్ చేయి తర్వాత వెయ్యి రూపాయలు వస్తే దాంట్లో విత్డ్రా చేసుకో అందులో ప్యాక్ ఆటాడు క్రికెట్ బెట్టింగ్ పెట్టు ఇంకేమన్నా జోదవాడు ఇవైనా నేర్పియాల్సింది యువతకి ఇదేనా నువ్వు యువతకి ఇవ్వాల్సిన సందేశం ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఎంతకంటే అధికార ప్రతినిధులు దొరకలేదా మీ పార్టీకి ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తాన్ని కూడా గంజాయి డ్రగ్స్లో ముంచేసావు ఇప్పుడు ఏదైనా పెట్టుకున్నావు శ్యామల ద గ్రేట్ ప్రమోటర్ ఫర్ బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్లో పెట్టండి డబ్బులు సంపాదించండి మరి ఇవి ఎన్ని కోట్లు సంపాదించింది ఎవరికి తెలియదు ఇవాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారికి కూడా నేను రెండు చేతులు జోడించి చెప్తున్నాను సార్ ఈవిడి మీద కేసు కట్టండి ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల వేయండి ఇటువంటి వాళ్ళ వల్ల యువత ఇన్ఫ్లుయెన్స్గా మారిపోయి వీళ్ళు చెప్పినట్లు కానీ పాప వాళ్ళు బెట్టింగ్ యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులు సాఫ్ట్వేర్ ఎంప్లాయలు టెన్త్ క్లాస్ చదువుకుంటున్న పిల్లలు ఈ బెట్టింగ్ యాప్లు మాయలో పడి ఆ డౌన్లోడ్ చేసుకొని అప్పులు సప్పులు చేసి ఆ డబ్బులు తీసి దాంట్లో తగలెట్టి ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సార్ ఇటువంటి వాళ్ళందరినీ ఫస్ట్ అరౌస్ చేసి లోపలేస్తే ఈ సమాజంలో ఒక మార్పు వస్తుంది రాజకీయ రంగు పులుముకొని సెలబ్రిటీ రంగును పులుముకొని ఇలా దిక్కుమల్ల యాప్లు ప్రమోట్ చేస్తున్నారు ఈ యాంకల్ లాంటి వాళ్ళు అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలందరూ అందరూ ఇటువంటి వాళ్ళే ఉంటారండి వీళ్ళందరినీ అరెస్టు చేసి ఇటువంటి వాళ్ళందరినీ లోపలేస్తే యువత ప్రాణాలను కాపాడడం వాళ్ళు అవుతాం